హాయ్ అందరికీ. ఈరోజు నేను ములక్కాడ జీడిపప్పు టమాటా కర్రీ చేయబోతున్నాను. ఆ ప్రాసెస్ ఎలా అన్నది మీకు చూపిస్తారండి. స్టవ్ ఆన్ చేసి మనం మూగుడు పెట్టేద్దాం స్టవ్ మీద. ఇప్పుడు ఇందులోనే కర్రీకి సరిపడా ఆయిల్ వేసేస్తున్నాను, సరిపోతుంది ఇలా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకోవాలి, ఉల్లిపాయ మాడకుండా దోరగా వేగడానికి. అందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను, వాటిని ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు వేగడానికి కొంచెం సాల్ట్ వేయాలి కదా, తొందరగా వేగుతుంది. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇలా వేయించుకుంటూ ఉండాలి. సగం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోతేనే మనకి కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఒక ముక్క పాడైపోయిందని తీసేస్తున్నాను. వీటిని ఒకసారి వేయించుకుందాం. ములక్కాడ కొంచెం మగ్గే వరకు వేయించుకుంటే కర్రీలో బాగుంటుంది. ఇలా వేయించుకుని తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా పసుపు వేసానండి. ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. అందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇందాక సగం వేసాను కదా, ఇంకొక సగం వేస్తే సరిపోద్ది. హాఫ్ టీ స్పూన్ కారం. మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. కారం వేసాక అడుగంటితే అంతగాని కలుపుకోవాలి జాగ్రత్తగా. ఇందులోనే గరం మసాలా పొడి హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. దీన్ని ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇందులోనే కర్రీకి సరిపడా వాటర్ వేసేద్దాం. ఇలా ఈ చిన్న కప్పుతో 3 కప్పులు వేస్తున్నాను వాటర్, ఎందుకంటే ములక్కాడ తొందరగా ఉడకదు కదా, అందుకని వాటర్ ఎక్కువ వేయాలి. ఇలా వేస్తే సరిపోతుంది. మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఉడికించుకుందాం వీటిని. ఇవి ములక్కాడ ఉడుకుతుందనగా జీడిపప్పు వాటర్లో వేసుకుని ఉంచుకున్నానండి. వాటిని కర్రీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ జీడిపప్పుని ఇలా కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఒక గంట 2 గంటలు వాటర్లో నానబెట్టుకుని పేస్ట్ చేసుకుని కూడా కర్రీలో వేసుకోవచ్చు, బాగుంటుంది. అంటే కర్రీ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు, మీ చాయిస్. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం.
మొత్తం ఇలా వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇంతే అండి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా ఉడికించుకుంటే కర్రీ కాసేపటికి ఉడికిపోతుంది. మధ్యలో మూత తీసి చూసుకుందాం అండి. బబుల్స్ వస్తున్నాయి చూడండి, కర్రీ ఉడుకుతుంది అనమాట. ఇప్పుడే ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం. చూసారా, ఉడికిపోయింది కర్రీ. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుందాం. కర్రీ ఉడికిపోయిందండి. కొత్తిమీర చల్లేసుకుని మనం కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. లాస్ట్ని కొత్తిమీర చల్లేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, ఎమ్మీ టేస్టీ ములక్కాడ జీడిపప్పు టమాటా కర్రీ బాగుంది కదా, కలర్ఫుల్గా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.